ఫ్లాష్ వెలుగుతుంది.
ఈరోజు సండే స్పెషల్ ఏంటి?
పలావ్, వెజ్ పలావును చికెన్ కర్రీ. పిల్లోడు అడుగుతున్నాడు ఎప్పటి నుంచో.
అవునా? ఉమ్,
చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నా కానీ వెజ్ పలావ్ కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా కర్రీ, సపరేట్గా కర్రీను వెజ్ పలావ్ అనమాట.
ఉమ్. బాస్మతి రైసా?
బాస్మతి రైస్ సగమును, మామూలుగా వైట్ వైట్ రైస్ సగం,
ఉమ్.
అవి సగం ఈ సగం కలిపి చేస్తున్నా.
ఓకే అయితే.
రెండు ఆయిల్ వేడెక్కిపోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కొత్తిమీర ఇవ్వండి దినుసులు మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. నాని ఇట్రా ఒకసారి. ఎందుకు? సరే వెళ్ళు కానీ ఇట్రా ఒకసారి పట్టుకో వీడియో తీ.
మమ్మీ తండ్రి బండి వెళ్ళిపోతారు.
ఉంటాడులే, వెళ్ళండి. దా స్లోగా వెళ్ళండి. పలావ్ చేస్తున్నా. గుడికి వెళ్తున్నా.
ఆ.
ఇదిగోండి ముందుగా నానబెట్టుకున్నాను మిల్లి మేకర్లు అనమాట. మిల్లి మేకర్లు కూడా వేస్తే బాగుంటుంది. నేను మరీ ఎక్కువ కాదు, కొంచెమే తీసుకున్నా. ఎప్పటి నుంచో తమ్ముడు చేయమంటాడు పలావు,
ఆ.
ఈరోజు చేస్తున్నా.
ఇష్టమా మేడమ్స్కి?
చూసాడు. ఒకసారి బెల్లం తీసుకుని దినుసులు మొత్తం వేసేసాను. దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు మొత్తం అన్నీ వేసాను. ఇదిగోండి చూడండి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇవి మొత్తం మగ్గిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి బియ్యం కూడా వేసేసాను, రైస్ కూడా వేసాను అనమాట. కొంచెం మగ్గితే సిమ్లో పెట్టేస్తాను. కూరలోకి అనమాట ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఇవన్నీ రెడీ చేశాను అనమాట. కర్రీలో కూడా బాస్మతి రైసును మామూలుగా లలిత రైసు కొంచెం కలిపాను. అచ్చంగా అవైనా బాగోదు, అవి ఇవి చెరిసగం కలిపాను అనమాట. ఇలాగ కర్రీ చేస్తాను. కర్రీ కోసం అనమాట ఇది. ఓ పక్కేమో పలావు, ఓ పక్కేమో కర్రీ.
ఎలా ఉంది curry?
Super
Biryani, veg biryani.
Pulao. ఇటు పట్టుకోసారి. ఎలా ఉంది మామయ్య?
బాగున్నాయి, చాలా బాగుంది.
దీంట్లో ఆనియన్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. కర్రీలో కొంచెం లైట్గా ఉప్పు తక్కువైంది అంతే.
బాగుంది.